గ్రామ దేవతగా వెలిసిన శ్రీ మరిడమ్మ. ఇక్కడ ఉన్న ఒక కర్రగద్దె అమ్మవారి ప్రతిరూపంగా దర్శనమిచ్చింది అని చెబుతుంటారు. ఇలా దర్శనమిచ్చే ఈ అమ్మవారే గ్రామ దేవతగా ఆరాధిస్తారు. ఈ అమ్మవారు గ్రామ దేవతగా ఉంటూ ఇక్కడి భక్తులను కాపాడుతుందని నమ్మకం. ఈ అమ్మవారు ఎవరు? ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం విశేషాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలంలో శ్రీ మరిడమ్మ అనే గ్రామ దేవత ఆలయం ఉంది. పదిహేడవ శతాబ్దంలో పెద్దాపురంలో మనోజి చెరువుకి అతి సమీపంలో గ్రామ దేవతగా శ్రీ మరిడమ్మ అమ్మవారు వెలిశారు. మరిడమ్మ తల్లి దేవాలయం ఉన్న ప్రదేశం అంతా చిట్ట అడవిగా ఉండేది. ఒకసారి ఆ అడవిలో పశువులు కాపర్లకి పదహారేళ్ల యువతి కనిపించి, నేను ఈ చింతపల్లి వారి ఆడపడుచును, నేను ఈ ప్రదేశంలో ఉన్నాను అని మా వాళ్ళకి చెప్పండి అని చెప్పి మాయమయ్యింది. ఈ వింతను చూసిన పశువుల కాపర్లు వెన్ను వెంటనే చింతపల్లి వారికి జరిగిందంతా చెప్పారు. అంతకు ముందే మరిడమ్మ అమ్మవారు చింతపల్లి వారి కలలో కనిపించి తనకి మనోజి చెరువు సమీపంలో ఆలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించారు. ఆ చింతపల్లి కుటుంబ సభ్యులంతా ఆ మనోజ్ చెరువు చుట్టుపక్కల ప్రాంతంలో వెతకగా వారికి పసుపు పూసిన ఒక కర్రగద్దె అమ్మవారి ప్రతిరూపం దర్శనమిచ్చింది. ఆ గద్దెను ఇక్కడే ప్రతిష్ఠించి తాటాకుపాక వేసి ఆనాటి నుంచి నిత్య ధూపదీప నైవేద్యములా చెల్లించి ఆరాధించడం ప్రారంభించారు. ఇంకా పిలిస్తే పలికే తల్లి లాంటి ఈ అమ్మవారిని చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఆరాధించడం ప్రారంభించారు. మనోజి చెరువు గట్టున వెలిసిన అమ్మవారు కాబట్టి ఈ తల్లిని మరెమ్మ అని కూడా పిలిచేవారు. ఆ తల్లే మరిడమ్మగా ప్రఖ్యాతిగాంచింది. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో నెల రోజుల పాటు ఈ మరిడమ్మ అమ్మవారి జాతర ఎంతో వైభవంగా జరుగుతుంది.